జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు యాభై తొమ్మిదవ సర్గలో ప్రవేశిస్తున్నాము. యాభై ఎనిమిది సర్గలో ఏం జరిగిందంటే, త్రిశంకు మహారాజు స్వర్గానికి వెళ్ళాలని సశరీరంగా కోరుకున్నాడు. అది కోరిక ఏమైంది, విపరీతం అయిపోయింది. కోరిక విపరీతం అవటం వల్ల దానికి వశిష్ఠుడు సహకరించలేదు. సరే, వశిష్ఠుడు సహకరించకపోతే సహకరించపోయారు, తన బిడ్డల ద్వారా పని అవద్దని తెలివిగా బిడ్డ వాళ్ళ కొడుకు కుమారుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు కూడా చీపమ్మన్నారు. చీపమ్మడంతో పాటు మా తండ్రిని దగ్గర మా తండ్రినే ధిక్కరించి గురువుని ధిక్కరించి మేము ఇక్కడికి వచ్చావు కాబట్టి నువ్వు చండాల రూపాన్ని పొందుతావు పో అని చెప్పని దానితోడు ఈ బిడ్డలు కూడా శపించారు. ఎప్పుడైతే శాపం శాపాన్ని పొందాడో ఇంకెవరి దిక్కు, ఇంకా కొత్త గురువుని ఎత్తుక్కుంటున్నాడు. ఎవరిని ఎత్తుకున్నాడు? విశ్వామిత్రుడు తపస్సు చేసే దగ్గరికి వెళ్ళాడు. విశ్వామిత్రుని వేడుకున్నాడు, నేను ఏ పాపం చేయను, ఏ అన్యాయం చేయలేదు, నేను నేను అన్ని యజ్ఞాలు చేశాను, నూరు యజ్ఞాలు చేశాను, నేను చివరికి ఈ కోరిక కోరాను, ఒక చిన్న కోరికను, వాళ్ళు దానికి మన్నించకపోగా నన్ను శపించారు. శపించడం వల్ల చండాల రూపం వచ్చింది. మరి నన్ను నేను ఏం చేయాలని చెప్పని విశ్వామిత్రుని శరణు కోరుకున్నాడు. ఎప్పుడైతే శరణు కోరుకున్నాడో ఈ యొక్క ఈరోజు మనం యాభై తొమ్మిదవ సర్గ వాల్మీకి మహర్షి గారు దీనిలో ఏం రచించారో ఒకసారి సర్గ విశేషం చదువుకొని ముందుకెళ్దాం. త్రిశంకుని ప్రార్థనపై విశ్వామిత్రుడు నిన్ను సశరీరంగా స్వర్గానికి పంపిస్తాను అని అతనికి మాట ఇచ్చాడు. అలాగే శిష్యుల ద్వారా మునులను అందరినీ ఆహ్వానించటం ఒకటి. అలాగే తన ఆహ్వానం తిరస్కరించినందుకు అతడు వశిష్ఠుని సుతులను మహోదయుని ఒక మునిని శపించటం. ఇది ఈ సర్గ విశేషము. అయితే ఈ సర్గలు ఏం రాశారంటే, ఈ విధంగా అర్థించిన రాజుపై కౌశికుడికి జాలి కలిగింది. ఎప్పుడైతే ఈయన చండాల రూపాన్ని చూశాడో రాజుగారికి, ఆయన విశ్వామిత్రుడు రాజే కదా, రాజర్షి, కాబట్టి ఆయనకు ఒక ఒక రకమైనటువంటి ప్రేమ వచ్చేసింది, చెయ్యాలి, బాధ వచ్చింది. ఈ విధంగా అన్యాయంగా నిన్ను రాజు రూపం పోయి నీకు చండాల రూపం వచ్చింది, నువ్వు అడిగిన కోరిక సబబే అన్నట్లుగా ఆయన మనసుకు తోచింది. తోచిన తర్వాత ఏమన్నాడు, నాయన ఇక్ష్వాకు వంశ నరేంద్ర, భయపడకము, నువ్వు ధర్మాత్ముని నేను ఎరుగుదును, నీకు నేను అండగా ఉంటాను. అవి ఇచ్చేశాడు. ఇచ్చేసి, ఎందుకంటే అతనికి వాళ్ళకి శత్రువు, వశిష్ఠుడికి శత్రువు అయిపోయాడు కాబట్టి తనకి మిత్రుడు అయిపోయాడు. నేను నేను నీ అడిగిన కోరిక నేను నెరవేరుస్తాను. ఓ రాజా, యజ్ఞ నిర్వహణకు సహాయపడి పుణ్యాత్మల మహర్షులందరినీ ఆహ్వానిస్తాను. అనంతరం నువ్వు నిశ్చింతగా చేయము. గురుపుత్రుల శాపం వల్ల నీ చండాల రూపంతో ఇట్లే ఉండొచ్చో, ఈ రూపంగా నీకు ఇట్లే ఉందా, ఈ రూపంతో నిన్ను పంపిస్తాను. చండాల రూపమైనా సరే నిన్ను నేను స్వర్గానికి పంపించి తీరుతాను అంత మొండాడు అనమాట. అని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని వాగ్దానం ఇచ్చేశాడు. ఎప్పుడైతే వాగ్దానం ఇచ్చాడో, ఓ నరేంద్ర, ఈ కౌశికిని నా కడకు వచ్చి శరణు చేసి కనుక ఈ స్వర్గం నీకు ఈ స్వర్గం వచ్చినట్లే. ఎప్పుడైతే నువ్వు నా దగ్గరకు వచ్చావో, నన్ను శరణు కోరావో, నువ్వు స్వర్గం వచ్చినట్లని భావించమన్నాడు. అనేసి విశ్వామిత్రుడు త్రిశంకుతో ఇట్లు పలికిన పిమ్మట మిక్కిలి బుద్ధిశాలి పరమదారికం తన పుత్రుని పిలిచి యజ్ఞము కావాల్సిన సామాగ్రిని సమకూర్చాడు. ఎప్పుడైతే ఇది జరిగిందో ఎమ్మట ఏం చేశాడు, తన పుత్రుని పిలిచాడు. మనం యజ్ఞం చేయాలి, యజ్ఞం చేసి ఈ యొక్క రాజుని సశరీరంగా స్వర్గాన్ని పంపించాలి, కాబట్టి యజ్ఞానికి కావాల్సినటువంటి సా సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేయని చెప్పాడు. చెప్తూ పిదప శిష్యులను పిలిచాడు. వారితో ఇట్లు పలికాడు, నాయనలారా, సకల ఋషిగణాలని, వారి శిష్యులను, మిత్రులను, ఋత్విజులను, సకల శాస్త్ర వేద శాస్త్ర పండితులను నా ఆజ్ఞగా తీసుకురండి. అందరిని కూడా నా ఆజ్ఞ అని చెప్పి తీసుకురండి. నా ఎందుకంటే విశ్వామిత్రుడు అంటే భయం, రాజు, నా ఆజ్ఞగా తీసుకురండి. నా ఆహ్వానాన్ని అందుకున్న వారి వారిలో ఎవరైనాను ఉపేక్ష భావంతో నిందాపూర్వకంగా పలికినచో వారి మాటలన్నిటినీ కూడా నాకు తెలుపుడు. చూడండి, ఇక్కడ పిలుస్తూ కూడా ఏం చెప్తున్నాడు, ఇప్పుడు మనం ఒక ఒక సందర్భానికి పిలుస్తాం, శత్రువుని కూడా పిలుస్తాం. పిలిచినప్పుడు ఆ శత్రువు ఏమన్నాడో కూడా వినండి, నా గురించి ఏమన్నాడు, వస్తానన్నాడా రానన్నాడా అని ఒక భావన వీళ్ళకి తెలియజేసి ఈ విధంగా పిలిచి వాళ్ళు ఏం చెప్తారో కూడా, వాళ్ళు తిరిగి నా యొక్క యజ్ఞాన్ని గురించి, నేను చేయించే పని గురించి ఏమంటారో కూడా నాకు మీరు తెలియచేయండి అని వీళ్ళని పంపించారనమాట. పంపించేటప్పటికే విశ్వామిత్రుడి శిష్యులు, ఈ విశ్వామిత్రుడి శిష్యులు ఆయన మాటలు విని ఆయన ఆజ్ఞానుసారం అన్ని దిక్కులకి వెళ్ళారు. వెళ్ళేసి ఆహ్వానం అందుకున్న బ్రహ్మవాదులు వెంటనే ఎవరైతే ఆహ్వానం అందుకున్నారో విశ్వామిత్రుడు కబురు చేశారో వెంబటే వచ్చేసారు. ఎందుకంటే ఈయన కోపిష్టి, మహాకోపిష్టి, ఈయనకు అందరికీ తెలుసు అనమాట. ఎప్పుడైతే ఆ మాట పిలిచారో వచ్చేసారు. వచ్చిన తర్వాత శిష్యులందరూ కూడా మిక్కిలి తేజస్వైన మునికాడకు వచ్చి బ్రహ్మవేత్తలు పలికిన మాటలు ఆయనకు వినిపించారు. మిగతా వాళ్ళు పలికిన మీ పిలుపుని అందుకొని బ్రహ్మ బ్రహ్మణోత్తములు అందరూ కూడా వచ్చి ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరు, మహోదయుడని ఒక మునియు, వశిష్ఠుని కుమారులు వంద మంది తప్ప అందరూ ఇచ్చే ఉన్నారు. వీళ్ళిద్దరు తప్ప, మహోదయుడు వశిష్ఠుని కుమారులు తప్ప అందరూ వచ్చేస్తున్నారు. ఓ మునీశ్వర, వశిష్ఠుని ముని కుమారులు వశిష్ఠుని కుమారులు కోపంతో పలికిన మాటలు వినుడు. వాళ్ళు మీరు అడిగారు కదా, వాళ్ళు ఏం మాట్లాడారో చెప్పమన్నారు. శత్రువులు ఏం మాట్లాడారో చెప్పమన్నాడు కదా, తన మీద రాకపోగా ఏం మాట్లాడారో చెప్ప చెప్పమని శిష్యులకి చెప్పాడు. చెప్పేటప్పుడు శిష్యులు చెప్తున్నారట. ఏం చెప్తున్నారు వాళ్ళు? ఏమ ఆయన ఏమన్నారంటే, సుతులు యజ్ఞము చేయవాడు చండాలుడు, అంటే ఎవరు? రాజు. చేయించేవాడు క్షత్రియుడు. యజ్ఞం చేసేవాడు చండాలుడు, చేయించేవాడు క్షత్రియుడు. అట్టి యజ్ఞముకు చెందిన హవిస్సులను దేవతలు ఋషులు ఎట్లా స్వీకరిస్తారు? ఒకవేళ విశ్వామిత్రుడి ఆదేశాన్ని తల ఒగ్గి సదాచారం విస్మరించి చండాల భోజనం స్వీకరించినచో వాళ్ళు బ్రాహ్మణులైనను మహాత్ములైనను స్వర్గమునకు ఎట్లా చేరగలరు? ఎట్లా చేరుతారు స్వర్గానికి? వీళ్ళు ఒకవేళ హవిస్సులు తీసుకున్నప్పటికీ కూడా ఈయన స్వర్గానికి ఎలా చేరతాడు అని ప్రశ్నిస్తారు. ఓ మునివర, మహోదయుడు వశిష్ఠుని సుతులు వారందరూ కూడా కన్నులెర్ర చేసి ఇట్లా నిష్ఠూరంగా మాట్లాడారని చెప్తున్నాడు. ఈ విధంగా నిష్ఠూరంగా పలికారు అని విశ్వామిత్రుడి యొక్క శిష్యులు విశ్వామిత్రుడు తెలియజేశాడు. ఎప్పుడైతే ఈ మాటలు తెలియజేశాడో ఇక ఆయనకి కోపం పెళ్లి పెళ్ళిపీకింది అనమాట. ఎప్పుడైతే అంటే ఈయనకి రాజర్షి అయినా కూడా ఈయన కోపం తగ్గట్లే. కోపం తగ్గితే కదా మా బ్రహ్మర్షి అయ్యేది. మరి ఈయన ఇక్కడ ఈ అవస్థలోనే ఉంటున్నాడు. కోపం తగ్గకపోగా ఆయన ఏం చేశాడు? అంతలో విశ్వామిత్ర మహర్షి వారి మాటలు విని క్రోధముతో మండిపడుచు కన్నులెర్ర చేసి ఇట్లు నుడివెను. కన్నులెర్ర చేశాడు, కోపం తెచ్చుకున్నాడు. తపశ్శక్తి ఉంది ఆయన దగ్గర, వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఈ తపశ్శక్తిని మళ్ళీ నాశనం చేసి ఎప్పుడైతే మనం క్రోధం ప్రదర్శించామో మనలో మనలో ఉన్నటువంటి శక్తిని కూడా మనం కోల్పోతాం. ఎప్పుడైతే కోల్పోయామో మన యొక్క అప్పటి వరకు మనం చేసినటువంటి అనుష్ఠానాన్ని కూడా మనం దెబ్బ తీసుకున్న వాళ్ళు అవుతాం. ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో అంతటా విశ్వామిత్ర మహర్షి ఏం చేశాడు? వారి మాటలిని క్రోధం చెందాడు. క్రోధం చెంది మండిపడుచు కన్నులెర్ర చేసి ఇట్లు నుండి తీవ్రంగా తపమాచరించుచున్న పవిత్రమైన ఈ విధంగా దూషించిన ఎవరైతే నేను ఈ విధంగా తీవ్రంగా తపస్సు చేయాలనుకున్నాను నన్ను దూషించారు. ఆ దుర్మాత్ములందరూ కూడా ఎవరైతే ఈ విధంగా దూషించారో ఆ దురాత్మలందరూ కూడా మసైపోతారని శపిస్తున్నాడు. చూడండి, అనవసరమైన శాపనార్థం మసైపోతారు, ఇందు సందేహం లేదు. నేడు వారందరూ కూడా యమపాశం చే నరకానికి ఏడవబడతారు. యమపాశం చే నరకానికి ఏడవబడతారంట. ఇంకను ఏడు వందల జన్మల వరకు కూడా వారి శవాలను భక్షిస్తూ బతుకుతారు. శవాలు తింటూ బతుకుతారంట ఏడు వందల జన్మలు బతుకుతూ. మరియు ముష్టికులను హీన జాతికి చెందిన క్రూరాత్ములై కుక్క మాంసం తినుచు జీవిస్తారు. ఈ విధంగా వాళ్ళు జీవిస్తారని శపిస్తున్నాడు. వికృత వేషధారులై నీచముతో నీచములైన మాటలతో చేష్టలతో ఈ లోకాన్నే సంచరిస్తారు. ఈ విధంగా నన్ను అన్నారు కాబట్టి ఈ విధంగా ఈ నీచంగా బతుకుతూ ఈ లోకాన్ని తిరుగుతుంటారు. అలాగే ఇంకో ఈయన కూడా శపించాలిగా. దురాత్ముడైన మహోదయుడు, మహోదయుడు కూడా అన్నాడు కదా, మహోదయుడు సజ్జనుడైన నన్ను దూషించాడు. ఆయన సజ్జనుడైనప్పటికీ నన్ను దూషించాడు. దూషించింది కాబట్టి అతడు కూడా కిరాతకుడై జనులందరి చేత దూషించబడును. కఠినాత్ముడై ఎల్లప్పుడూ సకల ప్రాణులను హింసించు చంపుచు బ్రతుకుచుండు. అతడు నా శాప ప్రభావమున చివరిక చిరకాలము దుర్గతి పాలగును. నా శాప ప్రభావమున ఈ మహోదయుడైన మహాముని కూడా దుర్గతి పాలవుతాడు. మహాతపస్వి తేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని ఋషుల సమక్షంలో ఇట్లా పలికి మిన్నకుండాడు. ఎప్పుడైతే ఆ కోపాన్ని ఆయన యొక్క శాపంతో వాళ్ళని శపించి చల్లార్చుకొని అలా ఉన్నాడంట, మిన్నకున్నాడు. కాబట్టి మనకి వాల్మీకి మహర్షి గారు ఇరవై రెండు శ్లోకాలతో ఈ సర్గని పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలఖండే ఏకోనాష్టి తమ సర్గః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం యద్భవేత్ తత్సర్వం క్షమతాం దేవా నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మైతి నారాయణేతి సమర్పయామి. శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.